ఏమండోయ్, ఈరోజు ఈ వీడియోలో కొబ్బరి బర్ఫీ ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తానండి. ఈ స్వీట్ చాలా రుచిగా ఉంటుందండి. పాలకోవా కంటే కూడా చాలా బాగుంటుంది. కలాకండ్ కంటే కూడా ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. దీంట్లో మనం పచ్చి కొబ్బరి పాలు వాడతాం కాబట్టి పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. మనకి శ్రావణ మాసం కాబట్టి ఏదో ఒక రూపంలో దేవుళ్ళకి మనం కొబ్బరికాయలు కొడుతూ ఉంటామండి. పదే పది నిమిషాల్లో పచ్చి కొబ్బరితో ఈ స్వీట్ తయారు చేసుకోవచ్చు. పచ్చి కొబ్బరితో ఎప్పుడు పచ్చడి తయారు చేసుకోవడం మాత్రమే కాకుండా ఈ విధంగా స్వీట్ చేసుకుంటే ఇంటిల్లి పది చక్కగా తినచ్చండి. ఇంకా దీన్ని తయారు చేసి మనం దేవుళ్ళకి ప్రసాదంగా నైవేద్యంగా కూడా మనం సమర్పించవచ్చు అనమాట. ఈరోజు ఈ వీడియోలో ఈ కొబ్బరి బర్ఫీ ఎలా తయారు చేయాలి, కావలసిన పదార్థాలు ఏంటి, తయారు చేసే విధానం ఏంటో మీకు చూపించేస్తానండి. Like, share, subscribe.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండో, ఈ పచ్చి కొబ్బరితోటి బర్ఫీ ఎలా తయారు చేయాలో మీకు ఇప్పుడు చూపిస్తానండి. దీనికోసం మనం పాలు తీసుకోవాలండి. కాసి చల్లార్చిన పాలు అనమాట. పైన పాల మీద మేగడ ఉంటుంది కదా, ఆ మేగడతో సహా ఒక అర గ్లాస్ పాలు తీసుకోవాలండి. ఒక గ్లాస్ కొబ్బరి కనుక మీరు తీసుకుంటే ఒక అర గ్లాస్ పంచదార తీసుకోవాలండి. ఈ కొబ్బరి పచ్చి కొబ్బరి ఈ విధంగా తురుము పెట్టుకోవాలన్నమాట. ముందుగా మనం బాండీలో కొంచెం నెయ్యి వేసుకోవాలండి. కొంచెం నెయ్యి ఎందుకు వేసానంటే నేను వేడి చేసి ఆ నెయ్యిని ఒక ప్లేట్లో నెయ్యి పూసానండి. ఇదంతా తయారైన తర్వాత దాంట్లో వేసి ముక్కలు కట్ చేయడానికి. ఆ తర్వాత ఈ బాండీలో మనం అర గ్లాస్ పాలు పోసుకోవాలి. పాలు చిక్కగా ఉంటే బాగుంటుందండి. పైన మేగడ ఉన్నట్లయితే ఆ మేగడ కూడా తీసి ఇందులో వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ షుగర్ కూడా వేసాను దీంట్లో. ఇది బాగా కలిసేటట్టు కలపాలండి. ఈ పాలు పూర్తిగా చిక్కగా మరగాలన్నమాట. అయితే తొందరగా మాడిపోయే గుణం ఉంటుంది కాబట్టి కొంచెం సిమ్లో పెట్టుకుని దగ్గరుండి మరి కలుపుతూ ఉండాలండి. అలా కలుపుతూ ఉంటే ఇదంతా కూడా చక్కగా దగ్గరగా అవుతుందన్నమాట. దీంట్లో నేను ఇలాచీ పౌడర్ వేసానండి. ఎందుకంటే ఈ పాలతో పాటు ఇలాచీ పౌడర్ కూడా ఉడికితే బర్ఫీ ఇంకా చాలా బాగుంటుంది, పాలకి ఆ ఇలాచీ పౌడర్ చక్కగా పడుతుంది అనే ఉద్దేశంతో నేను పాలలోనే వేసేసాను అనమాట. ఈ విధంగా పంచదార పాలు రెండు కూడా కొంచెం బాగా దగ్గరికి మరిగేటట్టుగా మనం ఉడికించుకోవాలండి. ఇది కొంచెం దగ్గర పడుతున్నటువంటి సమయంలో మనం పచ్చి కొబ్బరి వేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఈ విధంగా సిమ్లో పెట్టుకుని కలుపుతూ కొంచెం బాగా మరిగేటట్టు కలపాలండి. దీంట్లో మనం ఎలాంటి పాకం రావాల్సిన అవసరం ఏం లేదు. కొంచెం బాగా చిక్కగా దగ్గరకు అయితే సరిపోతుంది అనమాట. ఆ విధంగా చూసుకుని తర్వాత మనం దాంట్లో ఈ పచ్చి కొబ్బరి అంతా కూడా వేసేసుకోవాలన్నమాట. అయితే ఈ స్వీట్ చాలా రుచిగా ఉంటుందండి, పిల్లలకి చాలా ఇష్టపడతారు. ఒకవేళ మాకు షుగర్ వద్దు, పంచదార వద్దు అనుకుంటే కనుక మీరు పటిక బెల్లం ఉంటుంది కదా, ఆ పటిక బెల్లం తెచ్చుకుని దాన్ని మిశ్రీ అంటారు, నవబోత్ అంటారు, దాన్ని తెచ్చుకుని మిక్స్ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని దాన్ని మిక్సీలో వేసుకున్నారంటే మెత్తటి పౌడర్ తయారవుతుందండి. అది కూడా పంచదారలానే ఉంటుంది, మన చక్కెరలానే ఉంటుందన్నమాట. అది వేసి పెడితే ఇంకా పిల్లలకి ఇంకే పెద్దలకి ఎవరికి ఇంకే తేడా రాదండి. పంచదార వాడేమో క్యాలరీస్ ఎక్కువ వచ్చేస్తాయన్న భయం కూడా ఉండదన్నమాట. కాబట్టి ఈ విధంగా చక్కగా ఈ మరిగినటువంటి పాలల్లో, పంచదార పాలల్లో ఈ కొబ్బరి వేసేసుకోవాలండి. వేసేసుకుని చిన్న మంట మీద దగ్గరకి అడుగు అంటకుండా కలుపుతూ ఉండాలన్నమాట. ఇది పూర్తిగా దగ్గరకంట వచ్చేయాలండి. ఈ నీరంతా కూడా ఎగిరిపోవాలన్నమాట. దగ్గరకు వచ్చేసి ఇదంతా కూడా పాకంలాగా అవుతుందన్నమాట, కొబ్బరితో పాటు కలిసిపోయి. ఇదిగోండి కొంచెం నేను నెయ్యి వేస్తున్నానండి. ఈ విధంగా కొంచెం నెయ్యి వేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా నెయ్యిగా నెయ్యి వేసుకోవచ్చు, లేదా వెన్నపూస కూడా వేసుకోవచ్చు అండి. మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోండి. ఈ విధంగా వేసుకుని దగ్గరికి కలుపుతూ ఉండాలన్నమాట. ఇదంతా కూడా ఈ నీరంతా కూడా పూర్తిగా ఎగిరిపోవాలండి. గిన్నె గిన్నెను ఈ స్వీట్ వదిలిపెడుతుంది అన్నంత బాగా దగ్గరికి కలవనివ్వాలన్నమాట. ఆ తర్వాత దీన్ని మనం ఒక ప్లేట్లో తీసుకుని ముక్కలు కట్ చేసుకోవాలండి. అయితే ఈ బర్ఫీ చాలా బాగుంటుందన్నమాట. పిల్లలు ముఖ్యంగా చాలా ఇష్టపడతారండి. తయారు చేయడం కూడా చాలా తొందరగా అయిపోతుంది. మనం ప్రసాదంగా తయారు చేయాలి, టైం లేదు అనుకున్నప్పుడు మనం కొబ్బరి తురుము రెడీగా పెట్టుకుని ఉంచుకున్నామంటే చక్కగా పది నిమిషాల్లో మనకి స్వీట్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. దీనికి ఎలాంటి పాకం అది కూడా ఏం అవసరం లేదండి. ఒకవేళ మాకు పంచదార ఇష్టం లేదు అనుకుంటే బెల్లం అన్నా వేసుకోవచ్చు. బెల్లం కూడా మాకు ఇష్టం లేదు అనుకుంటే కనుక పటిక బెల్లం ఉంటుంది కదండి, దాన్ని తెచ్చుకుని చక్కగా పౌడర్ చేసుకుని వేసుకోవచ్చు అనమాట. ఒక గ్లాసు కొబ్బరికి అర గ్లాసు పంచదార వేసుకోవాలి, అర గ్లాసు పాలు వేసుకోవాలి, ఇలాచి పౌడర్ వేసుకోవాలండి. అంతేనండి. చాలా తక్కువ వస్తువులతోటి, మన ఇంట్లో దొరికేటటువంటి వస్తువులతోటే మంచి స్వీట్ తయారు చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలా దగ్గరికంట అయిపోయింది, ఎక్కడ తడి లేకుండా బాగా దగ్గరికి ఇలా ముద్దలాగా అయిపోయింది కదా. ఇంత ఇలాగ డ్రై అయిపోవాలండి. ఇలా అయిపోయిన తర్వాత దీన్ని మనం ఇంతకుముందు ఒక ప్లేట్లో నేను నెయ్యి రాసి పెట్టుకున్నాను కదా, ఆ ప్లేట్లో చక్కగా వేసేసి దాన్ని చక్కగా సర్దేయాలండి. ఆ ప్లేట్ అంతా కూడా సర్దేసి దాన్ని కొంచెం మీద కట్ చేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చల్లారిన తర్వాత చక్కగా పీసెస్ లాగా వచ్చేస్తాయి అన్నమాట. ఇది చాలా బాగుంటుందండి. ఇంకా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక ఒక వారం రోజుల వరకు కూడా ఈ స్వీట్ అనేది నిలవ ఉంటుందన్నమాట. ఒకవేళ మాకు పీసెస్ కింద వద్దు అనుకుంటే దీన్ని ఒక లడ్డూల్లాగా చుట్టుకోవచ్చండి. లేదా లడ్డూల్లాగా కూడా మాకు ఇష్టం లేదు అంటే దీన్ని అంతటిని కూడా ఒక బాక్స్లోనికి తీసేసి పెట్టుకుని మనం ఒక కప్పులోకి వేసుకుని స్పూన్తో కూడా తినచ్చు అనమాట. చూసారు కదండి, ఇదేనండి కొబ్బరి బర్ఫీ తయారు చేసేటటువంటి విధానం. కాకపోతే ఇలా ప్లేట్లో వేసిన తర్వాత దాన్ని చక్కగా నీట్గా దగ్గరికి సర్దుకోవాలండి. దగ్గరికి సర్దుకుని మనం చాకుతోటి కొంచెం కట్ చేసుకుని పూర్తిగా ఆ వేడంతా కూడా చల్లారిపోయిన తర్వాత అప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే చక్కగా అది పూర్తిగా గట్టిపడిపోతుందండి. గట్టిపడిపోయి మనకి పీసెస్ లాగా వచ్చేస్తాయి అన్నమాట. ఇంతేనండి కొబ్బరి బర్ఫీ తయారు చేసేటటువంటి విధానం. ఈ స్వీట్ చల్లారిన తర్వాత తెల్లగా వస్తుందండి.